విజయం అనేది గొప్పది కాదు, అది సాధించినవాడు గొప్పవాడు. బాధపడటం గొప్ప కాదు, ఆ బాధని తట్టుకొని నిలబడటమే గొప్పతనం. బంధాలు బాంధవ్యాలు గొప్పవి కావు, వాటిని నిలబెట్టుకున్నవాడే ఎప్పటికైనా గొప్పవాడు. నీ జీవితానికి కృష్ణుడు నువ్వే, అర్జునుడివి నువ్వే మిత్రమా. ఆలోచన నీదే, ఆచరణ నీదే. నువ్వు ఎన్నుకున్న లక్ష్యమే నిన్ను నీ ఆలోచనల తాలూకా గమ్యానికి చేరవేస్తాయి. అర్థం చేసుకుని ముందుకెళ్ళు. జీవితంలో సుఖంగా ఉండాలి అంటే ఈ మూడు విషయాలని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అందులో మొదటిది జరిగిన దాన్ని మర్చిపోవడం, రెండవది జరుగుతున్న దాన్ని గమనించాలి, మూడవది జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి. ఇక అప్పుడే మీ జీవితం సుఖమయమవుతుంది, శాంతంగా ప్రశాంతంగా ఉంటుంది. కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం. ఇది అందరికీ తెలిసిన నిజం. ఖర్చు పెట్టినా కూడా కొనలేనిది స్నేహం మాత్రమే కాదంటారా? నిజమే కదా మిత్రమా? గతం గురించి ఎప్పుడూ ఆలోచించి కన్నీరు కార్చకు. ఇక భవిష్యత్తు గురించి కూడా ఎప్పుడూ ఆలోచించకు, ఎందుకంటే భయం వేస్తుంది. చిరునవ్వుతో వర్తమానాన్ని ఆస్వాదించు, సంతోషం తప్పకుండా వస్తుంది. సంతోషం నీకు సొంతమవుతుంది. ఈ జీవితంలో అలాగే ఈ ప్రపంచంలోనే ఏది కూడా శాశ్వతం కాదని తెలుసుకో. ఇక ఇది తెలుసుకున్నవాడు దేని గురించి దిగులు చెందడు. కేవలం ఈ క్షణాన్ని మాత్రమే ఆనందంగా గడుపుతాడు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా కూడా దండించకపోవడమే. ప్రేమంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా కూడా వదిలిపెట్టకుండా ఉండడమే ప్రేమ. ఇక వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని వచ్చినా కూడా చెడిపోకుండా ఉండటమే. గుర్తుంచుకొని ఏది మంచిదో అది చేయాలి. ఈ భూమిపై జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు కూడా శాశ్వతం కాదు అని తెలుసుకో. అందుకే జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా జీవించు. మిత్రమా, కొన్ని గొప్ప మాటలు కొందరి గొప్ప వ్యక్తులకు మాత్రమే చెప్పాలి. అప్పుడే వాటి విలువ, వాటి మాటలకి అర్థం ఉంటుంది. ఎలాగైతే శ్రీకృష్ణుడు భగవద్గీతని అర్జునుడికి చెప్పినట్లు స్నేహం తోడుంటే ఓటమి కూడా ఓదార్పునిస్తుంది.
ఏ తోడు లేకుండా సాధించిన విజయం కూడా వ్యర్థమే, కొన్నిసార్లు వేదనకి గురిచేస్తుందని తెలుసుకోండి. భరించే వాళ్ళని బరి తెగించేలా వస్తే ఊహకు అందని యుద్ధాలు జరుగుతాయి. గుర్తుంచుకోండి, ఎలా ఉండేవారిని అలా ఉండనివ్వండి. ఎవరి జీవితాలలో వారిని ప్రశాంతంగా జీవించనివ్వండి. అనవసరంగా ఇతరుల జీవితంలోకి తొంగి చూడవద్దు మిత్రమా, లేదంటే విధ్వంసాలే చూస్తారు, మర్చిపోవద్దు. అతిగా ఆలోచిస్తూ బాధపడకూడదు. ఏం జరిగినా కూడా దాన్ని తట్టుకొని నిలబడాలి. తట్టుకునే ధైర్యాన్ని, పక్వాన్ని మీరు పొందాలి. అప్పుడే ఏం జరిగినా కూడా ప్రశాంతంగా ఉండటం నేర్చుకోగలుగుతారు. పరిస్థితులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మనకు రానిదల్లా ప్రశాంతతే. అది వచ్చినప్పుడే దాన్ని పట్టుకోవాలి మిత్రమా. దాన్ని అలాగే ఉండనివ్వండి ఎప్పటికీ కూడా, శాశ్వతంగా కూడా. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్లే ప్రతి జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది ఇక రానిదే. మనం ఎంత ఆరాటపడినా కూడా ప్రయోజనం అనేది ఉండదు. అయితే ఈ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పటికీ ఆపకూడదు. ఎలాగైతే ఈ జీవితాన్ని మనం ఆపకుండా జీవిస్తున్నామో, ఈ ప్రయత్నాన్ని ఎప్పటికీ మనం ఆపకుండా జీవిస్తే గమ్యాన్ని చేరేంత వరకు, ఎలాగైతే మరణం వరకు చేరి ఈ జీవితం ఆగిపోతుందో అలాగే మీ ప్రయత్నం కూడా ఉండాలి. గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. భగవద్గీత నుండి మనం తెలుసుకోవలసినవి, మనం జీవితంలో ఎప్పుడు కూడా ఏది శాశ్వతం కాదు అని. అలాగే జీవితంలో బాధ అనేది ఒక భాగం మాత్రమే అని గుర్తుంచుకోవాలి. ముగిసిన ప్రతీదీ కూడా మరో కొత్తదానికి ఆరంభమవుతుంది. అలాగే ఇతరుల యొక్క ప్రతికూలత ఈ సమస్య కాదు. యుద్ధం అంటూ మొదలు పెడితే అది అడ్డొచ్చేది అనంత సముద్రమైనా సరే తొక్కిపడేయాల్సిందే. మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానం మిత్రమా. నిన్ను పుట్టించిన నారాయణుడు కూడా నీకు మంచి జీవితాన్ని ఇవ్వలేదు, అలాగే చెడ్డ జీవితాన్ని కూడా ఇవ్వలేదు. ఆయన ఇచ్చిందల్లా కేవలం ఒక జీవితం అంతే. దాన్ని ఎలా మార్చుకుంటావో, ఎలా జీవిస్తావో నీ ఇష్టం. స్నేహం అంటే అవకాశాల కోసం వేచి చూసేది కాదు. స్నేహం అంటే అవసరాలు తీరాక వదిలేసేది కాదు, వెళ్ళిపోయేది అసలు కాదు. ఊపిరి ఉన్నంత వరకు ప్రాణానికి ప్రాణంగా నిలిచేది మాత్రమే నిజమైన స్నేహం అంటే. గుర్తుంచుకో మిత్రమా ఈ విషయాన్ని. శ్రీరాముణ్ణి సీత దగ్గరకు చేర్చింది రాముడి యొక్క పట్టుదల మాత్రమే కాదు, సీతాదేవి యొక్క నమ్మకం కూడా.
ప్రేమంటే ఒక్కరే నడిచే చేరుకునే దూరం కాదు, ఇద్దరూ కలిసి చేసే ప్రయాణం, ఒక అద్భుత ప్రయాణం. బంగారు జింక ఈ ప్రపంచంలోనే ఉండదని శ్రీరాముడంతటి వాడికి తెలియదా? చేటుకాలం వచ్చినప్పుడు అంతే మరి, కొన్ని మన ఆధీనంలో ఉండవు. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే అన్నీ కోల్పోవడానికి కూడా సిద్ధపడాలి మరి. ఇక ఈ విషయాల్ని గుర్తుంచుకోండి. రాముడిని ఆదర్శంగా శ్రీకృష్ణుడు చెప్పిన మాటల్ని మన జీవితానికి మంచి దారులుగా చూసుకున్నప్పుడు తప్పకుండా మన జీవితం అద్భుతంగానే ఉంటుంది. విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.